ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత వేసిన డాక్టర్ ప్లాన్ ని రామలక్ష్మి అదే డాక్టర్కి చెక్కు ఇచ్చి తన ప్లాన్ ని తిప్పి కొట్టడంతో ఇక శ్రీలత అయితే రామలక్ష్మిని ఇంట్లో నుంచి పంపించేయాలి అని నేను వేసిన ప్లాను ఇలా రివర్స్ అయిపోయింది ఏంటి అని అనుకుంటూ ఉంటే అంతలో రామలక్ష్మి వస్తుంది. ఏంటత్తయ్య గారు చాలా ఎక్కువగా ఆలోచించి కష్టపడిపోతున్నట్టున్నారు. డబ్బులిచ్చి డాక్టర్ దగ్గర అబద్ధం చెప్పించాలని మీరు చూస్తే అదే డాక్టర్కి చెక్కిచ్చి నిజం చెప్పించాను, ఎలా ఉంది? ఇప్పటికైనా బుద్ధిగా ఉంటారు అనుకుంటే నన్ను మా ఆయన్ని ఇంకా విడదీయాలని చూస్తున్నారే. ఇలాగే చేస్తూ ఉంటే పనితో పాటు ఫుడ్ కూడా కట్ చేస్తాను, మర్యాదగా నన్ను మా ఆయన్ని కలిపే పనిలో ఉండండి అని రామలక్ష్మి చెప్తుంది. ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ రామలక్ష్మి చాలా ఎక్కువ చేస్తుందమ్మా, ఇలాగే చేస్తే ఆస్తి దక్కించుకోవడం చాలా కష్టం, ఈ రామలక్ష్మిని చంపేస్తేనే మనం ఆస్తి దక్కించుకోగలం అని సందీప్ చెప్తూ ఉంటాడు. మీకేమైనా బుర్ర పనిచేస్తుందా? రామలక్ష్మక్కాయిని చంపేస్తే ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి వెళ్ళిపోతుంది కదా, ఆ విషయం ఆలోచించండి అని వల్లి చెప్తుంది. నువ్వేసే చిన్న చిన్న ప్లాన్ల వల్ల రామలక్ష్మిని ఏమీ పీకలేం, ఈసారి వేసే ప్లాన్కి రామలక్ష్మి గిలగిలాలాడిపోవాలి అని సందీప్ చెప్తూ ఉంటాడు. ఇక శ్రీలత అయితే సరే, ఈ విషయం నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత చెప్తాను, అప్పటి వరకు తొందరపడొద్దని సందీప్తో చెప్తుంది. నందిని సీతాకాంత్ ఉండే క్యాబిన్లో వచ్చి తను ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదే సరైన సమయం, ఇప్పుడే సీత మనసుని నా వైపు తిప్పుకోవాలి, ఎందుకంటే రామలక్ష్మి మీద చాలా కోపంతో ఉన్నాడు కాబట్టి ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకుని నాకు దగ్గరయ్యేలా చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ వచ్చి తన సీట్లో కూర్చుంటాడు. ఇక నందినినే పలకరిస్తుంది. ఏంటి సీత అలాగున్నావు, ఎందుకంత దిగులుగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఇక తనేమి చెప్పకుండా అలాగే ఉంటాడు. నేను ఇంత అడుగుతున్నా చెప్పవేంటి? అయినా నాకు తెలుసు, నువ్వు ప్రాణంగా చూసుకునే మీ అమ్మగారిని ఆ రామలక్ష్మి పని మనిషిలాగా చేసి ఆడిస్తుంది, పనులన్నీ తన దగ్గర చేపిచ్చి తనని బాధ పెడుతూ ఉంది. ఇప్పటికైనా అర్థమైందా, ఆ రామలక్ష్మికి నీకన్నా నీ ప్రేమ కన్నా ఆస్తే ఎక్కువ. రామలక్ష్మి మీ అమ్మగారిని అలా బాధ పెట్టడం నేను సహించలేకపోతున్నాను సీత. మీ అమ్మగారిని తీసుకుని మా ఇంటికి వచ్చేసేయి, మీ అమ్మగారిని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను, మనందరం అక్కడే ఉండొచ్చు కదా. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, నువ్వంటే నాకెంత ప్రాణమో తెలిసి కూడా నా ప్రేమని కాదన్నావు. ఆ రామలక్ష్మిని ఏరి కోరి మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. నీ స్థాయికి తగనిది అని తెలిసి కూడా ఆ రామలక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నిన్ను నీ ప్రేమను అర్థం చేసుకోకుండా తనకి డబ్బే ముఖ్యం అన్నట్టుగా నీ ఆస్తిని దక్కించుకునింది. ఈ లేని వాళ్ళంతా అంతే, డబ్బు కనపడగానే ప్రేమలు బంధాలు వదులుకుని డబ్బు కోసం పాకులాడతారు. ఈ రామలక్ష్మి కూడా అలాంటిదే. అసలు అలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదు అని రామలక్ష్మిని ఇష్టం వచ్చినట్టు నందిని తిడుతూ ఉంటే ఇక సీతాకాంత్ అయితే కోపంగా నందిని అని గట్టిగా అరుస్తాడు. రామలక్ష్మి గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు? అయినా నా ముందే నా భార్య గురించి అన్ని మాటలు మాట్లాడతావా? నీకెంత ధైర్యం అసలు? ఇది మా భార్యాభర్తలకు సంబంధించిన విషయం, మేమిద్దరం చూసుకుంటాం, మధ్యలో నువ్వు దూరొద్దు. నీ హద్దుల్లో నువ్వు ఉండు నందిని, మా విషయంలో జోక్యం చేసుకోవద్దు. రామలక్ష్మి నా భార్య, తిడితే గిడితే నేను తిట్టాలి గాని నువ్వు తిట్టాల్సిన అవసరం ఏముంది? నీకేం హక్కుందని రామలక్ష్మిని తిడుతున్నావు అని సీతాకాంత్ నందినికి వార్నింగ్ ఇస్తాడు. నందిని మనసులో ఇలా అనుకుంటుంది, రామలక్ష్మిని సీతకి దూరం చేయాలని నేను ప్రయత్నం చేస్తుంటే ఇంత జరిగినా కూడా తన భార్యనే వెనకేసుకొస్తున్నాడేంటి? అయినా ఇప్పుడు తన మూడు బాగున్నట్లేదు అని అనుకుని, సారీ సీత, నువ్వు బాధపడుతూ ఉంటే చూడలేక నేను అలా మాట్లాడేశాను. ఇప్పుడు నీ మూడు బాగున్నట్లేదు, నేను తర్వాత వస్తానని చెప్పి నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతాకాంత్ ఇలా అనుకుంటాడు, నా మూడంతా పాడైపోయింది, ఇప్పుడు ఇదే మూడుతో ఇక్కడ పని చేయలేను, కాసేపు బయటికి వెళ్ళొస్తే మూడ్ చేంజ్ అవుతుంది అనుకుని తను బయటకు వస్తాడు. అంతలో రామలక్ష్మి కారులో నుంచి దిగి ఆఫీసులోకి వస్తుంది. ఇద్దరు ఎదురు పడతారు. సీతాకాంత్ రామలక్ష్మిని చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మిని ఆపుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు ఆఫీస్ టైంలో అని అడగడంతో, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని సీత అనడంతో, హలో మాస్టారు, అవసరం ఉందండి, నేనిప్పుడు ఈ కంపెనీకి చైర్మన్ని, మీరు CEO, మీ చేతుల్లో ఇంత పెద్ద కంపెనీని పెడితే మీరు అలా పనిచేయకుండా వెళ్ళిపోతే ఎలాగా? అయినా మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పి తీరాలి అని అంటుంది. నా మూడు బాగాలేదు, నేను బయట వెళ్ళాలనుకుంటున్నానని చెప్పి సీత వెళ్ళబోతూ ఉంటే కారులో వెళ్ళండి అని రామలక్ష్మి అంటుంటే కూడా అవసరం లేదు, నేను ఆటోలోనే వెళ్తానని సీత ఆటో కోసం చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కూడా తన వెనకాలే వస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ గమనించి, నా వెనకాలే ఎందుకు వస్తున్నావు, నన్ను ఫాలో చేస్తున్నావా అని సీత అడగడంతో, హలో మాస్టారు, రోడ్డు మీది కాదు నాది కాదు, అందరిది. రోడ్డు మీద మీరు నడిచి వెళ్తున్నట్టే నేను నడిచి వెళ్తున్నాను, అంత మాత్రం చేత మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టు కాదు కదా అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే నా పక్కన నడవద్దు అని చెప్తాడు. సీతాకాంత్ ముందుగా వెళ్తుంటే రామలక్ష్మి వెనకాల నడుచుకుని వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి వెనకాలే ఇద్దరు అబ్బాయిలు వస్తూ ఉంటే వాళ్ళు రామలక్ష్మిని చూసి కామెంట్ చేస్తూ ఉంటారు. అది విన్న సీతాకాంతు ఆ ఇద్దరిని పట్టుకుని రెండు తగిలిస్తాడు. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి పారిపోతారు. చూసారా, వెనక నడు అన్నారు, వెనక నడిస్తే ఏం జరిగిందో చూసారుగా, ఇప్పుడైనా పక్కనే నడవచ్చా అని రామలక్ష్మి అడుగుతుంది. సరేరా అని సీత అనడంతో ఇక ఇద్దరు నడుచుకుంటా కొద్ది దూరం వచ్చిన తర్వాత ఆటో కనిపిస్తుంది. ఆటోలో సీతాకాంత్ ఒక్కడే ఎక్కడ ఎక్కేస్తాడో అని రామలక్ష్మి ముందుగానే ఆటోలో కూర్చునేసి రండి కూర్చోండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక తెలివిగా సీతాకాంత్ ఆటో ఎక్కకుండా ఆటో అబ్బాయితో ఇలా చెప్తాడు, మేడంని ఎక్కడా దించొద్దు, నేరుగా ఇంటి దగ్గరే తీసుకెళ్లి దించు అని చెప్పడంతో ఇక ఆటో అక్కడి నుంచి బయలుదేరేస్తుంది. రామలక్ష్మి మాత్రం ఏమండి ఏమండి నడుచుకుంటూనే ఉంటది కానీ ఆటో బయలుదేరి వెళ్ళిపోతుంది. సందీప్ వాళ్ళ అమ్మతో ఇలా చెప్తూ ఉంటాడు, రామలక్ష్మికి చిన్న చిన్న ప్లాన్లంతా సరిపోవమ్మా, ఈసారి వేసే ప్లాన్తో రామలక్ష్మి ఈ భూమి మీదే ఉండకూడదు, రామలక్ష్మిని చంపేసే ప్లాన్ వేయమని చెప్తాడు. ఇక రామలక్ష్మిని చంపేస్తే ఆస్తి ఎలా దక్కుతుంది అని శ్రీలత ఆలోచించి, రామలక్ష్మిని చంపకుండానే ఆస్తిని మనం ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. అంతలో నందిని ఫోన్ చేస్తుంది. ఏంటి శ్రీలత గారు ఏం చేస్తున్నారు? సీతాకాంత్కి రామలక్ష్మిని దూరం చేయాలని నేను ప్రయత్నం చేస్తుంటే సీత తన భార్య మీద ఒక్క మాట కూడా పడనీయడం లేదు. మీరేం చేస్తున్నారు అసలు? సీతకి రామలక్ష్మి మీద మనసు విరిగిపోయేలాగా చేయమని చెప్తే ఏం చేస్తున్నారు అని తిడుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే ఇలా చెప్తుంది, సీత చేత రామలక్ష్మికి విడాకులు ఇప్పించేలాగా ప్రయత్నం చేస్తున్నాను. అది ఎలా సాధ్యపడుతుంది? సీత రామలక్ష్మికి సచ్చినా విడాకులు ఇవ్వడు అని నందిని అనడంతో రామలక్ష్మికి తెలియకుండా రామలక్ష్మినే విడాకులు అడుగుతున్నట్టుగా లాయర్ నోటీసుని సీతకి మనమే పంపిస్తాము. ఆ నోటీసు చూసిన సీత కోపంతో తను కూడా విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. తర్వాత ఇద్దరికి విడాకులు ఇచ్చేసామనుకో, సీత నీ సొంతం అవుతాడు. ఇక నువ్వు ఆలోచించాల్సింది సీతని ఎలా సొంతం చేసుకోవాలా అని నువ్వు ఆలోచించు, ఆస్తిని ఎలా దక్కించుకోవాలా అని నేను ఆలోచిస్తానని శ్రీలత చెప్తుంది. సీతాకాంత్ ఇంటికి వచ్చే లోపల శ్రీలత, వల్లి, సందీపులైతే ఎలా యాక్ట్ చేయాలో ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉంటారు. సీత ఇంటికి రావడం గమనించిన శ్రీలత అయితే సీత వస్తున్నాడు, యాక్షన్ మొదలు పెట్టండి అని వాళ్ళకి చెప్తూ ఉంటుంది.